Hello friends, welcome to CVK Railways. Train number two zero seven zero three two zero seven zero four Kacheguda Yesvantpur Kacheguda మధ్య తిరిగే వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైను మనకి డిసెంబర్ నాలుగో తేదీ నుంచి ఈ ట్రైను వారంలో ప్రతి శుక్రవారం మినహా మిగిలిన అన్ని రోజులు నడుస్తుందని మనకి కొత్త Notification అయితే వచ్చింది సెప్టెంబర్ పన్నెండవ తేదీన. అంటే ఈ ట్రైన్ మనకి ప్రతి బుధవారం మినహా మిగిలిన అన్ని రోజులు నడిచేది ప్రస్తుతం ఉన్నంత వరకు. సో డిసెంబర్ నాలుగో తేదీ నుంచి ప్రతి శుక్రవారం మినహా మిగిలిన అన్ని రోజులు నడుస్తుందన్న కొత్త Notification అయితే మనకి సెప్టెంబర్ పన్నెండవ తేదీన అయితే సౌత్ సెంట్రల్ రైల్వే రిలీజ్ చేసింది. కాకపోతే ఆ నోటిఫికేషన్ని ప్రజెంట్ అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నారు మళ్ళీ. సో ఎందుకంటే ఆ ట్రైను ఫ్రైడే కాకుండా ఎవ్రీ వెన్స్డే మినహా మిగిలిన అన్ని రోజులు నడిచే విధంగానే, అంటే పాత షెడ్యూల్ ప్రకారంగానే కంటిన్యూ అయితే చేస్తున్నారనమాట. సో డిసెంబర్ నాలుగో తేదీ నుంచి కూడా ఈ ట్రైన్ మనకి ప్రతి బుధవారం మినహా మిగిలిన అన్ని రోజులు నడుస్తుంది. సో ఈ విధంగా ఎందుకు Change చేసి ఉండొచ్చు అంటే ప్రయాణికుల నుంచి రిక్వెస్ట్ వచ్చిండొచ్చు, లేకపోతే కనుక ట్రాఫిక్ సంబంధించి ఏదైనా ఇష్యూస్ అయ్యి ఉండొచ్చేమో. మొత్తానికైతే ఈ ట్రైన్ ప్రస్తుతం వారంలో ప్రతి బుధవారం మినహా మిగిలిన అన్ని రోజులు ఏ విధంగా నడుస్తుందో అదే కంటిన్యూ అవుతుంది. ఎటువంటి రన్ అయ్యే డేస్లలో Change అయితే లేదనమాట. ప్రయాణికులు అయితే గమనించగలరు. ఇప్పటికీ ఈ ట్రైన్ ఆక్యుపెన్సీ బాగుంది అన్న ఉద్దేశంతో ఎయిట్ కోచెస్గా నడుస్తున్న ఈ ట్రైన్ని సిక్స్టీన్గా అప్గ్రేడ్ చేశారు. ఇప్పటికీ ఈ ట్రైన్ సక్సెస్ఫుల్గానే నడుస్తుంది. సో ఇది friends Kacheguda Yesvantpur Kacheguda Vande Bharat express run అయ్యే డేస్లలో Change అవుతున్న Notification క్యాన్సిల్ చేస్తూ ప్రజెంట్ ఏ విధంగా ఉందో అదే విధంగానే రన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన దక్షిణ మధ్య రైల్వే. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి.